కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది తూర్పు ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. ఇంటి కొలతలు వచ్చి ఇరవై రెండు ఎడల్పండి, లోతు వచ్చి నలభై ఒకటి. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్, రెండు ఇళ్ళు సేలుకు వచ్చినాయండి. ఇంటి ముంగలు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. వంద గజాల్లో మీకు double bedroom, dining, open kitchen, hall చాలా స్పేసెస్గా వచ్చినాయి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి, ఇంటి ప్లాన్ గురించి కానీ, ఇంటి ఇంటీరియర్ గురించి కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు నుంచి పెదకాకాని వెళ్ళే రోడ్లో బెస్ట్ ప్రైజ్ దాటంగానే వాసవి నగర్లో వస్తుందండి ఈ హౌస్ లొకేషన్ వచ్చి. ఇంటి కాస్ట్ వచ్చి డెబ్బై ఆరు లక్షలండి. ఇంటికి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదండి. ఇళ్ళ మధ్యలో వస్తుంది ఈ యొక్క హౌసు. ఇంటి ముంగలు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు, ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్లు అండి. రెండు ఇళ్ళు సేలుకుండాయండి. న్యూ కన్స్ట్రక్షన్, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి రెండు హౌసులు. ఈస్ట్ ఫేసింగ్ వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.